ఈ కార్ రేసు వ్యవహారంలో ktr arrest అవుతారనే వార్తలతో తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా ఉత్కంఠగా మారాయి. ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో KTR ను తెలంగాణ ఏసీబీ ప్రశ్నించి అరెస్టు చేసే అవకాశం ఉందని వస్తున్నటువంటి వార్తలతో ఎముకలు కొరికే చలిలో తెలంగాణ రాజకీయాలు హీటెక్కాయి. తాజాగా గవర్నర్ సైతం KTR పై కేసు నమోదు చేయడానికి అనుమతి ఇచ్చినట్టు తెలుస్తోంది. గవర్నర్ అనుమతిని ఏసీబీకి పంపాలని కేబినెట్ నిర్ణయించింది. దీంతో కేసు నమోదు, విచారణ వేగవంతమయ్యే అవకాశాలు ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. హెచ్ఎండిఏ అనుమతి లేకుండా ఈ కారు సంస్థకు 46 కోట్లు విదేశీ కరెన్సీ రూపంలో చెల్లించారు. దీంతో అప్పటి పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, చీఫ్ ఇంజనీర్తో పాటు గత ప్రభుత్వంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన KTR పై ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి అనుమతివ్వాలని ప్రభుత్వానికి ఏసీబీ లేఖ రాసింది. ఈ అంశంపై న్యాయ సలహా తీసుకున్న అనంతరం గవర్నర్ అనుమతిచ్చారు. ఇప్పుడు KTR పై కేసు నమోదుకు గవర్నర్ ఆమోదం తెలపడంతో మళ్లీ ఈ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏసీబీ విచారణ జరిపితే ktr arrest అవ్వడం ఖాయమన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఇటీవల ఈ విషయమై మంత్రి ponguleti srinivas reddy కూడా మాట్లాడుతూ KTR ను అరెస్టు చేస్తామని స్పష్టం చేయడం, ఇప్పుడు దీనిపైనే చర్చ జరగడం చూస్తుంటే ktr arrest ఖాయమనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే KTR పై కేసు నమోదు అంశంపై చర్చ సందర్భంగా కీలక విషయాలు తెరపైకి వచ్చినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా KTR ను అరెస్టు చేస్తే రాజకీయంగా నష్టమా లాభమా అనే చర్చ జరిగినట్టు సమాచారం. ఇదిలా ఉంటే ktr అరెస్టుపై వస్తున్న వార్తల నేపథ్యంలో ktr ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తనదైన శైలిలో సెటైర్లు వేశారు. బీజేపీతో ఢిల్లీలో చిట్టిగారి కాళ్ల బేరాలు, జైపూర్లో అదానీతో డిన్నర్ రిజల్ట్ వచ్చినట్టుంది. 30 సార్లు ఢిల్లీకి పోయినా 3 పైసలు తేలేదు, కానీ 3 కేసులు పెట్టి సున్కానందం పొందాలనుకుంటే మీ కర్మ గుడ్ల చిట్టినాయుడు అనుకో, న్యాయపరంగా ఎదుర్కొంటా అని ట్వీట్ చేశారు.